తెలంగాణలో ఏ క్షణమైనా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. ఢిల్లీలో కాంగ్రెస్ అధిష్టానం ఎడతెగని మంతనాలు చేస్తోంది. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గేతో దాదాపు గంటపాటు సమావేశమై చర్చించారు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇతర ముఖ్య నేతలతో ఢిల్లీ నుంచే కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు ఫోన్లో మాట్లాడే అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు. అటు రేపే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో నామినేషన్ల దాఖలుకు ఆఖరు కావడంతో పార్టీ నేతల్లోనూ ఉత్కంఠ పెరుగుతోంది. తెలంగాణలో ఏ క్షణమైనా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. ఢిల్లీలో కాంగ్రెస్ అధిష్టానం ఎడతెగని మంతనాలు చేస్తోంది. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గేతో దాదాపు గంటపాటు సమావేశమై చర్చించారు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇతర ముఖ్య నేతలతో ఢిల్లీ నుంచే కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు ఫోన్లో మాట్లాడి అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు. అటు రేపే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో నామినేషన్ల దాఖలుకు ఆఖరు కావడంతో పార్టీ నేతల్లోనూ ఉత్కంఠ పెరుగుతోంది. తెలంగాణలో ఏ క్షణమైనా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. ఢిల్లీలో కాంగ్రెస్ అధిష్టానం ఎడతెగని మంతనాలు చేస్తోంది. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గేతో దాదాపు గంటపాటు సమావేశమై చర్చించారు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇతర ముఖ్య నేతలతో ఢిల్లీ నుంచే కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు ఫోన్లో మాట్లాడి అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు. అటు రేపే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో నామినేషన్ల దాఖలు ఆఖరు కావడంతో పార్టీ నేతల ఉత్కంఠ పెరుగుతోంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Sunil.
Congress పార్టీలో ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరనే ఉత్కంఠ కొనసాగుతుంది. ఇక ఆశావాహులు వాళ్ళంతా కూడా దాదాపుగా ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. కాసేపటి క్రితమే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్. తెలంగాణ నేతల నుంచి ఇటు CM Revanth Reddy, deputy CM, PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో కూడా కేసీ వేణుగోపాల్ మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ ముఖ్య నేతలందరూ కూడా ఏఐసిసికి ఒక ఫీడ్బ్యాక్ అయితే పంపారు. ఇక ఆ ఫీడ్బ్యాక్ సంబంధించి కేసీ వేణుగోపాల్ దాదాపు గంటన్నర పాటు ఖర్గేతో చర్చించారు. ఇక ఏ క్షణాన్నైనా ఏఐసిసి ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితాను ప్రకటించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. రేపు నామినేషన్లకు చివరి తేదీ కావడంతో ఈ రోజు ఖచ్చితంగా అభ్యర్థుల జాబితాను విడుదల చేసే అవకాశాలు అయితే స్పష్టంగా మన ముందు కనిపిస్తున్నాయి. ఇక 4 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఒక స్థానాన్ని సిపిఐకి మిత్రపక్షంగా ఉంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షంగా ఉన్న సిపిఐకి కేటాయించింది. ఇక మిగిలిన 3 స్థానాల కోసం ఆశావాహులు చాలా మంది పోటీ పడుతున్నారు. అన్ని సామాజిక వర్గాలను సమీకరణలకు పరిగణలోకి తీసుకున్నటువంటి పిసిసి కావచ్చు, ఏఐసిసి ఆ అభ్యర్థులను ఎంపిక చేయాలన్న ఆలోచనగా ఉంది. ఇప్పటికే ఆ 3 స్థానాలకు సంబంధించి ఇక ఎవరికి కేటాయిస్తారు అనేది చూడాల్సి ఉంటుంది. ప్రధానంగా ఈ 3 స్థానాల్లో ఒక స్థానానికి సంబంధించి ఎస్సీ సామాజిక వర్గానికి కేటాయించబోతున్నట్టుగా తెలుస్తుంది. మరొక స్థానం ఎస్టీకి, ఇక మిగిలిన స్థానానికి సంబంధించి ఓసీ అభ్యర్థులకు కేటాయించే అవకాశాలున్నట్టు ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఈ 3 స్థానాలకు సంబంధించి చూస్తే ఎస్సీ కోటాలో దాదాపు అద్దంకి దయాకర్ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఆయనకు వైపే ఇటు టీపీసీసీ నేతలు కావచ్చు, అదేవిధంగా సీఎం ముఖ్య నేతలందరూ కూడా ఆయనకు సపోర్ట్ ఉంది కాబట్టి ఏఐసిసి కూడా ఆయన వైపే మొగ్గు చూపే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో అద్దంకి దయాకర్ ఆయన టికెట్ ఆశించారు. ఆయనకు అధిష్టానం టికెట్ కూడా నిరాకరించింది. ఆ తర్వాత ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా ప్రకటించింది. చివరి నిమిషంలో మళ్ళీ రద్దు చేసి ఆ స్థానాన్ని మహేష్ కుమార్ గౌడ్ ప్రస్తుతం టీపీసీసీ అధ్యక్షుడు ఉన్నారు, ఆయనకు కేటాయించారు. ఈసారి ఖచ్చితంగా నల్గొండ జిల్లాకు ప్రాధాన్యం ఇచ్చి ఎస్సీ కోటాలో అద్దంకి దయాకర్కి ఇచ్చే అవకాశం ఉంది. ఇక ఆ ఎస్టీ కోటాకు సంబంధించి కూడా చాలా మంది నేతలు పోటీ పడుతున్నారు. మరి ఎస్టీకి సంబంధించి మహిళకు ఇచ్చే అవకాశం ఉంది అన్న ప్రచారం అయితే ఉంది. మరి ఎస్టీలో మహిళకు ఇస్తారా లేకపోతే ఇంకా కూడా కొంతమంది ఆశావాహులు ఉన్నారు, వాళ్ళకి ఇస్తారా అనేది చూడాలి. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన నేతలకు మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్సీ స్థానాల్లో స్థానం లేనట్టుగానే ఏఐసిసి నుంచి కావచ్చు, పిసిసి నేతల నుంచి ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇక ఓసీకి సంబంధించి ప్రధానంగా జట్టి కుసుమ్ కుమార్ పేరు వినిపిస్తుంది. ఆయన గత బాడీలో పిసిసిలో వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. చాలా కాలంగా పార్టీకి ఒబీడియంట్ గా ఉన్నారు. ఇక రానున్న కార్పొరేషన్ ఎలక్షన్ దృష్టిలో ఉంచుకొని, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ అధిష్టానం ఆయన వైపు మొగ్గు చూపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి అదే ఓసీ కోటా నుంచి కూడా ఇంకా చాలా మంది ఆశావాహులు అయితే ఉన్నారు. చాలా డిమాండ్ ఉంది ఓసీ కోటాలో. మరి ఏఐసిసి కుసుమ్ కుమార్ వైపు మొగ్గు చూపుతుందా లేకపోతే మిగతా వాళ్ళ వైపు మొగ్గు చూపుతుందా అనేది చూడాలి. ఇప్పటికే పిసిసి ప్రతి కోటాకు సంబంధించి ముగ్గురు పేర్లను ప్రధానంగా పంపినట్టు తెలుస్తుంది. మరి ఏఐసిసి ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అనేది చూడాలి. మొత్తం మీద అయితే ఇక ఏఐసిసి చాలా సీరియస్ గా కసరత్తు చేసింది. ఆ కసరత్తు కూడా దాదాపు పూర్తయింది. ఏ క్షణానైనా ఏఐసిసి కాంగ్రెస్ అభ్యర్థుల ఎమ్మెల్సీ అభ్యర్థుల స్థానాలను ప్రకటించే అవకాశం ఉంది. రేపు ఉదయం ఆ అభ్యర్థులు కూడా నామినేషన్ వేయబోతున్నారని చెప్పేసి చెప్పుకోవాలి Murali.
Right, thanks for update Sunil.